PMC Health ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ doctor Srinath. Welcome to doctor facts. ఈరోజు టాపిక్లో ఎండాకాలంలో అత్యధికంగా వేధించే లక్షణాల్లో పైల్స్ గురించి చెప్పుకుందాం. మలద్వారం దగ్గర రక్తనాళాలు బాగా చిట్లి ఉబ్బెత్తుగా మారి అందులో నుంచి కంటిన్యూస్గా బ్లీడింగ్ అవుతూ ఉన్నట్లయితే ఈ కండిషన్ని పైల్స్ లక్షణంగా చెప్పుకుంటాం. తెలుగులో చెప్పుకోవాలంటే దీన్ని మొలలు లేదా అర్షమొలలు అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. అయితే ఈ సమస్య ఈ ఎండాకాలంలోనే ఎందుకు అధికంగా వస్తుందంటే శరీరంలో నీటి శాతం తగ్గడము, శరీరం ఎక్కువగా వేడికి గురవ్వడము, ఎక్కువ పని గంటలు కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులకు ఇది సమస్యగా మారుతుంది. ఎక్కువ పని గంటలు అంటే సుమారుగా ఒక 7 నుండి 8 గంటల పాటు అధికంగా కూర్చుంటూ రెగ్యులర్గా అలాగే స్తబ్దుగా సెడెంటరీగా కూర్చునేటువంటి వ్యక్తులకు రక్త సరఫరా సరిగ్గా జరగదు. తద్వారా మలద్వారం దగ్గర ఈ ఇబ్బందికి గురయ్యే ప్రమాదం అధికంగా కనిపిస్తుంది. అలాగే ఎండాకాలంలో నీటి శాతం సుమారుగా 3 లీటర్లైనా ఖచ్చితంగా ఉండాలి. అంతకంటే తక్కువగా నీళ్లను తీసుకున్నట్లయితే కూడా మనకు అది ఇబ్బందికరంగా మారి పైల్స్ లక్షణానికి దారితీస్తుంది. అలాగే ఇంకొక కారణం ఏంటంటే మలబద్ధకం, మోషన్ ఫ్రీగా ఉండట్లేదు, మోషన్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా ముక్కాల్సి వస్తుంది అన్నప్పుడు కూడా ఈ పైల్స్ లక్షణం తలెత్తవచ్చు. ఇక ఆఖరుగా ఎందుకు ఇది వస్తుందంటే పెద్ద పేగు లోపలి భాగంలో ఒక చిన్న కణితి అడ్డుపడవచ్చు. అంటే పెద్ద పేగు అంటే కోలాన్ అంటాము. ఈ పెద్ద పేగు లోపలి భాగంలో ఒక చిన్న కణితిలాగా ఒక కణితి అంటే ఒక మాంసపు ముద్ద అడ్డుపడ్డట్టయితే మలం అనేది ఫ్రీగా మూవ్ అవ్వదు. దానివల్ల మూమెంట్ సరిగ్గా లేక రక్తనాళాలు చిట్లి అందులో నుంచి బ్లీడింగ్ అవ్వడం జరుగుతుంది. సో పేషెంట్ డాక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు చెప్తారు, మోషన్కి కూర్చున్నప్పుడు బ్లడ్ అంతా చల్లినట్లుగా పడుతుందండి అని. ఈ లక్షణం అండి పైల్స్ అంటే. సో ఈ పైల్స్కు విపరీతంగా వేధిస్తూ ఉండడం మూలంగా రక్తహీనత సమస్యకు దారితీస్తుంది. అంటే సాధారణంగా ఉండాల్సిన హీమోగ్లోబిన్ స్థాయి 10 నుంచి 12 గ్రామ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలి. అంతకంటే తక్కువగా పడిపోయినట్లయితే రక్తహీనత దారితీస్తుంది. దానివల్ల శరీరం అంతా పాలిపోయినట్టుగా అవుతుంది, నీరసంగా ఉంటారు, డల్గా ఉంటారు, ఏ పని కాన్సన్ట్రేటెడ్గా చేయలేరు, జుట్టు అధికంగా రాలుతుంది, ఓపిక బాగా మందగిస్తుంది, ఎప్పుడు చూసినా పడుకోవాలనిపిస్తుంది. ఇలా రక్తహీనత తీవ్రంగా ఉంటుంది. నేను కొందరిని చూశాను, 3-4 గ్రామ్ పర్సెంట్ హీమోగ్లోబిన్ కూడా చూశాను, అంత తీవ్రంగా ఉంటారు. సో అంటే డాక్టర్ గారికి ఎక్స్ప్రెస్ చెయ్యరు, ఇలా మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడిపోతుందనే విషయం చెప్పరు. వాళ్ళని చూస్తేనే తెలిసిపోతుంది డాక్టర్ గారికి స్వయంగా రక్తహీనతతో బాధపడుతున్నారని. అలా ఇది కాంప్లికేటెడ్గా మారే ప్రమాదం ఉంటుంది. ఇకపోతే దీన్ని తగ్గించుకునే Home remedies ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఈ పైల్స్ లక్షణంతో బాధపడుతున్నప్పుడు శరీరానికి చలువ చేసేటువంటి ఐటమ్స్ తీసుకోవాలి. ముఖ్యంగా ప్రధానమైనది అలోస్, కలబందండి. కలబంద యొక్క గుజ్జు దాన్ని చాలా ఈజీగా మనం పై లేయర్ని తీసేసి కలబంద యొక్క గుజ్జును ఒక 2 చెంచాలు తీసుకోండి. దీంట్లో ఒక 2 స్పూన్లు పటిక బెల్లం కలపండి. పటిక బెల్లం అవైలబిలిటీ లేదండి అంటే నార్మల్ బెల్లం అయినా సరే, అది కూడా లేదండి అంటే ఒక 3 స్పూన్లు లేదా 4 స్పూన్లు సాధారణ పంచదార చక్కెర కలపండి. ఇది మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. దీన్ని కొంచెం మిల్క్ కలిపి జ్యూస్ లాగా చేసుకోండి. ఇది ఒక హాఫ్ కప్పు జ్యూస్ లాగా చేసుకోండి. దీన్ని ఒక 2 పూటల ఒక వారం రోజుల పాటు తాగినట్లయితే చాలు. 90% కేసెస్లో పైల్స్కి సర్జరీ అక్కర్లేదు, పైల్స్కి మందులు అక్కర్లేదు. అలోవెరా కలబంద అనేది అంత చలువ చేస్తుంది శరీరానికి. ఈ రక్తనాళాలు చిట్లి ఉబ్బెత్తుగా మారి దానివల్ల వచ్చేటువంటి బ్లీడింగ్ టెండెన్సీస్ అన్నింటినీ కూడా ఇది తగ్గిస్తూ ఉంటుంది. గాయాలు పుండ్లు అయ్యి అవి మానట్లేదంటే కూడా ఈ కలబంద యొక్క గుజ్జును ఆ పై భాగంలో అప్లై చేసుకోవచ్చు. అలాగే మలద్వారం దగ్గర మనకు బయటికి ఉబ్బెత్తుగా ఉండి శుభ్రం చేసుకున్నప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉందండి అంటే ఆ భాగంలో కూడా ఈ కలబంద గుజ్జును అప్లై చేసినట్లయితే అది చిన్నగా చల్లబడి మానుతూ వస్తుంది. ఇంటర్నల్గా కూడా దీన్ని జ్యూస్ లాగా తీసుకుంటున్నాం, పైపూతగా దీన్ని ఎక్స్టర్నల్గా అప్లై చేసుకోవచ్చు. అద్భుతంగా పనిచేస్తుంది. పైల్స్ సమస్య భవిష్యత్తులో కూడా రాకుండా కాపాడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇదేమీ అంటువ్యాధి కాదు, ఇంటర్నల్గా పుడుతుంది, ఇంటర్నల్గానే తగ్గుతుంది. కాకపోతే కొన్ని జాగ్రత్తలు చేసుకుంటూ ఉండాలి. మజ్జిగ తీసుకోవడం, వాటర్ మెలన్ తీసుకోవడం లాంటి దాంతో పాటుగా ఇప్పుడు మనం చెప్పినటువంటి హోమ్ రెమెడీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఇంటర్నల్గా వాడేందుకు ఇదే పేరుతో హోమియోపతి మందు కూడా ఉంటుంది. అలోవెరా పేరుతోనే అలో సోకోట్రినా అని ఇంకొక స్పీసీస్ సంబంధించినటువంటి మందు ఉంటుంది. ఆ అలోస్ మందును ఒక 200 పొటెన్సీలో మనం రెగ్యులర్గా ఒక వారం రోజులు 10 రోజుల పాటు వాడినట్లయితే కూడా అద్భుతంగా పైల్స్ సమస్యను మనం తగ్గించుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇదండి పైల్స్ వచ్చినప్పుడు హోమ్ రెమెడీతో ఏ విధంగా తగ్గించుకోవాలి, ఇది కాంప్లికేట్ కాకుండా ఎలా నివారించుకోవాలి అనేటువంటి పరిష్కార మార్గం. సో వ్యూవర్స్ విన్నారు కదా, రేపు ఇక్కడే ఇదే కార్యక్రమంలో ఇంకొక మంచి టాపిక్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Keep watching Doctor Facts. Thank you.